ఓకే అందరికీ నమస్కారం ఈ భారతదేశంలో ముస్లింలకి గత మూడు రోజులుగా బ్లాక్ డే అని చెప్పి వర్ణించాల్సి వస్తుంది ఎందుకంటే రంజాన్ మాసం పూర్తి అయిన వెంటనే ఈ బీజేపీ ప్రభుత్వం ముస్లింల పట్ల చూపిస్తున్న వివక్షకే దీనికి నిదర్శనం వక్బోర్డ్ బోర్డు బిల్లు గురించి గతంలో జాయింట్ యాక్ట్ జాయింట్ పార్లమెంట్ కమిటీ వేసినప్పుడే ఈ బిల్లు గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూనే వచ్చింది ఆ జాయింట్ పార్లమెంట్ కమిటీలో కూడా ఎక్కువ సంఖ్యలో బీజేపీకి సంబంధించిన ఎంపీలు మాత్రమే ఉన్నారు ఇతరులు చెప్పిన ఏ అంశాన్ని కూడా జాయింట్ పార్లమెంట్ కమిటీ పరిగణలోకి తీసుకోలేదు అసలు బీజేపీ ప్రభుత్వం ముస్లింలు ఏం చేయదలుచుకునేది అనేది అర్థం కాకుండా పరిస్థితి ఈరోజు వాళ్ళు గడిచిన మూడు సార్లు ప్రభుత్వం పెట్టిన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎన్ఆర్సీ అన్నారు ఆర్టికల్ త్రీ సెవెంటీ అన్నారు హిజాబ్ గురించి మాట్లాడినారు అంటే ఏదో ఒక రకంగా ముస్లింలని వాళ్ళ మనోభావాలు దెబ్బతి దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తూనే వచ్చారు తప్ప ఏ రోజు కూడా ముస్లింల పట్ల వాళ్ళు పాజిటివ్గా ఆలోచించిన రోజే లేదు మూడు సార్లు వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చారు మూడు సార్లు కూడా ఒక్కొక్క పీరియడ్లో ఒక్కొక్క రకంగా ముస్లింల పట్ల వాళ్ళు డిఫరెన్సెస్ చూపిస్తూ ముస్లింలు కించపరిచినట్టుగానే ప్రవర్తించినారు తప్ప ఇంకోటి కాదు ఈరోజు ఒక్క బోర్డు బిల్లు గురించి ఒక్క బోర్డు బిల్లు రెండు వేల ఇరవై ఐదు గురించి అందరికి తెలిసిన విషయమే ఈ బిల్లుని దాదాపు పలు రాష్ట్రాలు వ్యతిరేకించాయి ఈ భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కలిగి ఉంటే దాదాపు ఇరవై రాష్ట్రాల్లో బీజేపీకి సంబంధించిన కూటమి ప్రభుత్వాలు బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి ఎనిమిది చోట్ల ఇతరులు ఉన్నారు అందులో నాలుగు రాష్ట్రాలలో అది కేరళ కావచ్చు కర్ణాటక కావచ్చు తమిళనాడు కావచ్చు అస్లాకం ముందుగా ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి మైనారిటీ నాయకులందరూ భేట్ నాకు ఎక్కువగా నమస్కారాలు తెలియజేస్తున్నాను ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి దేశంలో ఏ విధంగా ఒక్కకి సంబంధించిన ఇష్యూలు జరుగుతున్నాయి దానిపైన ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మన భారతదేశం ఏ విధంగా ముస్లిం మైనార్టీల అందరూ కూడా అభద్రతా భావంతో ఉన్నారు కూడా మనం అవసరం గమనించాలి దా దాదాపుగా వన్ మన రాష్ట్రాల నుంచి కూడా వర్క్ సంబంధించి అనేక ఇష్యూస్ జరుగుతున్నాయి అమెండ్మెంట్ బిల్ తీసుకొస్తారని చెప్పి బీజేపీ కూటమి ప్రభుత్వం అనేక ఇష్యూస్ కూడా మనం మత పెద్దలు కానివ్వండి అనేక మంది ఇష్యూస్ చేయడం జరుగుతుంది ఈరోజు చూసుకుంటే కదా మనం ఆల్ ఇండియా పర్సనల్ ముస్లిం పర్సనల్ లాఫోర్డ్ కానివ్వండి జమాత ఇస్లామింగ్ కానివ్వండి జమాత హింద్ కానివ్వండి పొలిటికల్ పార్టీస్ కానివ్వండి ప్రజా సంఘాలు కానివ్వండి అనేక మంది దీనిపైన అపోజ్ చేస్తున్న విషయం కూడా మనం అందరూ ఒకసారి గమనించాలా అయినప్పటికీ కూడా ఈరోజు ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా ముస్లింలపై మన రాష్ట్రం నుంచి ఫోర్ పాయింట్ జీరో అనే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వచ్చు నితీష్ కుమార్ కానివ్వచ్చు చిరాగ్ పాస్వాయి ఏ విధంగా ఆయన హోల్డ్ ఉంది ఆయన ఏ విధంగా ఆ పైనంతా ఇతని పైన ఆధారపడి ఉంది అన్న విషయం కూడా మనందరికీ తెలుసు కానీ మన జరిగిన విస్తార ముందే మనం చూసుకునిగిన చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది నేను చెప్పేది కాదండి నేషనల్ మీడియాతో కానీ ఎక్కడైనా కూడా ఇటు టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ ఒకటి షాయా ఇది వచ్చేసి మోస్ట్ ప్రివిలేజ్గా ఇది బోర్ట్ వేసుకున్నారని ముస్లింలు ప్రివిలేజ్గా ఒక పెద్ద స్థలానికి వేసుకునేటప్పుడు ఇది ఇది వేసుకుంటారు ఇది షాయా అంటారు దీన్ని ఇది వేసుకొని ఆ రోజు ఇఫ్తార్ గన్ను చేసి నమాజ్ చదివి ఆయన హామీ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు నేను ముస్లిం మైనారిటీలకు అండగా ఉంటాను ముస్లిం దీంట్లో చెప్పడం జరిగింది ముస్లిం వర్క్ ప్రాఫిట్ వర్క్ బోర్డ్ ప్రాఫిటీస్ని నేను ఎట్టు పరిస్థితుల్లో ప్రొటెక్ట్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది ఇది నేను చెప్పడం కాదు ప్రతి ఒక్క నేషనల్ మీడియాలోనే రావడం జరిగింది టైమ్స్ ఆఫ్ ఇండియా కానివ్వండి హిందూ కానివ్వండి డిక్క రాజు కానివ్వండి ప్రతి ఒక్కటిలో రావడం జరిగింది మీరు చెప్పిన వన్ వీక్ తర్వాతే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి మీరు మాట మార్చి మరి మనం మోసం చేస్తున్నారు ఏ విధంగా మైనార్టీలు కూడా మీరు ప్రజలందరూ కూడా వస్తారు గమనించాలా అదేవిధంగా చూసుకుంటే ముస్లిం మైనార్టీ దేశంలోనే దేశ చరిత్రలోనే ముస్లిం మైనార్టీలకు అండగా నిలిచిన ఏకైక నాయకులు ఎవరైనా ఉన్నారంటే కూడా దివంగత లేదా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఈరోజు ముస్లిం మైనార్టీ పిల్లలు ఏ విధంగా మంచి స్థానాల్లో ఉన్నారు కూడా మీరు ఒకసారి గమనించాలి డాక్టర్స్ కానివ్వండి ఇంజనీర్స్ కానివ్వండి ఉన్నత స్థానాల్లో ఉన్నారంటే కూడా అది కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో సాధ్యమంది మీ అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా ఆయన అడుగుడు